రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ పత్తి, మిరప, వివిధ కూరగాయ పంటల్లో మనకు మొక్క పెరుగుదలకు ఉపయోగపడే ఈ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ని అయితే మీకు ఈ వీడియోలో అనేది పరిచయం చేయడం జరుగుతుంది. అది కూడా మనకు 6 నుంచి ఒక 7 అనేది చెప్తాను ఈ వీడియోలో అయితే. సో తక్కువ ధరలోనే దొరికే ప్రమోటర్స్ అండి. సో ఇవి మనకు మొక్క పెరుగుదలతో పాటు ఈ సైడ్ బ్రాంచెస్ అనేది దగ్గర దగ్గరగా వచ్చే విధంగా, అలాగే మనకు పూత అనేది కూడా అధికంగా వచ్చి పూత అనేది దగ్గర దగ్గరగా వచ్చి పిందెలు ఏర్పడడానికి తోడ్పడే ఈ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ని అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒక 7 ప్రమోటర్స్ అనేది చెప్పడం జరుగుతుంది తక్కువ ధరలోనే. సో ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో నేను అందించడం జరుగుతుంది. అలాగే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే మీకు ఈ వీడియోలో అనేది యూజ్ఫుల్ అయితే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు నేను తప్పకుండా తీసుకురావడం జరుగుతుంది ఇంకా ప్రోత్సాహంతో అయితే. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. నేను మీకు ఈ వీడియోలో చెప్పే ఈ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ అనేది మీకు ఈ మొక్కకు పెరుగుదలతో పాటు మనకు సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా వచ్చి పూత పిందె అనేది అధికంగా రావడానికి ఇవి తోడ్పడడం జరుగుతుంది. సో దీన్ని మనం మొక్కలలో స్ప్రే చేయడం వల్ల అయితే కిరణజన్య సంయోగ క్రియ అనేది సక్రమంగా జరుగుతుంది మొక్కలలో అయితే. సో ఆ విధంగా సక్రమంగా జరగడం వల్ల అయితే మనకు పూతలు పిందెలు అనేది అధికంగా వచ్చి ఆ పిందెలు అనేది మనకు వచ్చిన పిందె అనేది రాలిపోకోకుండా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది ఎక్సలెంట్గా అయితే ఈ ప్రోడక్ట్స్ అయితే పనిచేయడం జరుగుతుంది. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే తెచ్చి మీరు స్ప్రే చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనం దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల అయితే దిగుబడి కూడా గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుందండి. సో మనకు ఈ పూత పిందె అనేది వచ్చి మనకు మొక్కకు అనేది పోషకాలు, సూక్ష్మ పోషకాల లోపాలు అనేది రాకోకుండా మనకు ఇది కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ అయితే మీకు తోడ్పడడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీటిని ఏదో ఒకటి మీరు తీసుకొచ్చి వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. అది కూడా తక్కువ ధరలోనే దొరికే ప్రమోటర్స్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా అయితే చూడండి.
సో నేను ఈ వీడియోలో అయితే మొక్క పెరుగుదలతో పాటు పూత పిందె అధికంగా వచ్చి దిగుబడికి గణనీయంగా తోడ్పడే ఈ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ గురించి అన్నిటినీ కవర్ చేయడం జరిగింది. సో వీడియో అయితే లెంత్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా అయితే మీరు పూర్తిగా అయితే చూడండి. మీకు పూర్తి సమాచారం అనేది ఎంత డోసేజ్లో వాడుకోవాలి, ఎంత ధర ఉంటుంది అనే అంత సమాచారం ఈ వీడియోలో అనేది నేను అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరైతే చూడండి. మనం పీజీఆర్లో మొదటి ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే ఈ పిఐ కంపెనీకి చెందిన biovita ఎక్స్ అండి. సో ఇందులో మనం టెక్నికల్ చూసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు సీడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. దీంతో పాటు మనకు 17 రకాల సూక్ష్మ పోషకాలు అనేది ఇందులో biovita ఎక్స్లో ఉండడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు మొక్కలలో అయితే పెరుగుదల అనేది మంచిగా రావడానికి ఆస్కారం ఉంటుంది. దాంతోపాటు మనకు మొక్క పెరుగుదలతో పాటు సైడ్ కొమ్మలు అనేది అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని మనం పత్తి, మిరప, వివిధ కూరగాయ పంటల్లో కూడా స్ప్రే చేసుకోవచ్చు.
ఈ అన్ని రకాల కూరగాయ పంటల్లో దీన్ని వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని పత్తిలో చూసుకున్న పత్తి మిరప పంటల్లో అయితే మనకు దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మొక్క పెరుగుదలతో పాటు సైడ్ కొమ్మలు అనేది అధికంగా వస్తుంది. దాంతోపాటు మనం పూత దశలో మాత్రం దీన్ని స్ప్రే చేసుకుంటే పూతలు అనేది అధికంగా రావడానికి ఇది దోహదపడుతుంది. ఎందుకంటే షీవుడ్ ఎక్స్ట్రాక్ట్ అలాగే సూక్ష్మ పోషకాలు అనేది ఇందులో ఉన్నాయి కాబట్టి దీంతోపాటు మనం పూత దశలో స్ప్రే చేసుకుంటే ఈ వచ్చిన పూత అనేది రాలిపోకోకుండా మనకు ఇది సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. సో కొత్త పూత రావడానికి కూడా ఇది దోహదం చేస్తుంది. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి డోస్ వచ్చి 250 ml నుంచి మనకు 400 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు. సో పంట వయసును బట్టి మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరైతే. సో దీన్ని వాడడం వల్ల మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. దీని ధర తెలుసుకున్నట్లయితే మనకు 500 ml ధర వచ్చి మనకు 500 రూపాయల లోపే దొరికే అవకాశం ఉంటుంది. సో మనకు ఎకరానికి 250 ml వేసుకుంటే 250 రూపాయలకే దొరికే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ biovita ని వాడుకోవచ్చు. సో ఇది కాకుండా మనకు రెండో ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే అండి, సో బేయర్ కంపెనీకి చెందిన ambishion అండి. సో ఈ అంబిషన్లో వచ్చి మనం టెక్నికల్ చూసుకున్నట్లయితే ఇందులో మనకు అమినో యాసిడ్స్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది అంబిషన్లో వచ్చి. దీంతో పాటు మనకు ఫుల్విక్ యాసిడ్స్ కూడా ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ amino acids and fulvic acid ఉండడం వల్ల అయితే మనకు మొక్కలలో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు కిరణజన్య సంయోగ క్రియ అనేది సక్రమంగా జరుగుతుంది. సో ఈ యాసిడ్స్ ఉండడం వల్ల అయితే సో ఈ కిరణజన్య సంయోగ క్రియ సక్రమంగా జరగడం వల్ల పూత పిందె అనేది మనకు మొక్క నుంచి అధికంగా రావడం జరుగుతుంది. సో ఆ వచ్చిన పూత పిందె రాలిపోకుండా కూడా ఇది సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుందండి. సో మనం దీన్ని స్ప్రే ఏ పంటల్లో స్ప్రే చేయాలనుకుంటే పత్తి, మిరప, వివిధ అన్ని రకాల కూరగాయ పంటల్లో దీన్ని వాడుకోవచ్చు. అన్ని పంటల్లో వాడుకోవచ్చు. ఏం అబ్జెక్షన్ అయితే ఉండదు ఎలాంటి పంటల్లో వాడాలనేది. సో అన్ని పంటల్లో వాడడం వల్ల మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని అయితే మనం ఒక ఎకరానికి 300 నుంచి 400 ml spray చేసుకోవాల్సి ఉంటుంది ఈ బేయర్ కంపెనీ ambishion వచ్చి. సో దీన్ని మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని అయినా కూడా మీకు ఇది దొరికినా కూడా దీన్ని అయినా స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని మనం పంట కాలంలో 3 దశలుగా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో పెరుగుదల దశ, పూత దశ, పిందె దశలో కూడా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ ambishion అయినా కూడా వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ వీడియోలో మీకు ఈ పీజీపీలు ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ గురించి మీకు పూర్తిగా అర్థమయ్యే విధంగా చెప్తున్నానని అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో మనం ఈ పీజీపీలో మనం మూడో ప్రోడక్ట్ గురించి తెలుసుకున్నట్లయితే ఈ సింజెంటా కంపెనీకి చెందిన isabion అయితే తెలుసుకుందాం. సో ఈ ఇసాబియన్లో వచ్చి మనకు టెక్నికల్ వచ్చి మనకు అమినో యాసిడ్స్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీంతో పాటు మనకు ఈ ఆర్గానిక్ కార్బన్స్ అనేది కూడా ఇందులో మిక్స్ అయి ఉండడం జరుగుతుంది. సో దీన్ని మనం పత్తి, మిరప, వివిధ అన్ని రకాల కూరగాయ పంటల్లో స్ప్రే చేయడం వల్ల అయితే మనకు మొక్క పెరుగుదలకి అది సమర్థవంతంగా దోహదపడుతుంది. దాంతోపాటు మనకు ఈ సైడ్ కొమ్మలు అనేది అధికంగా రావడానికి సమర్థవంతంగా దోహదపడతాయి. దీంతోపాటు మనకు ఈ పూత దశలో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు ఈ వచ్చిన అధికంగా పూత వచ్చి వచ్చిన పూత మొత్తం పిందెగా మారడానికి ఇది ఎక్సలెంట్గా అయితే ఉపయోగపడుతుంది. సో దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల అయితే మనకు దిగుబడి అనేది గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి మనము 250 ml నుంచి 400 mlగా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని మనం ఒక 500 ml ధర వచ్చి మనం తెలుసుకున్నట్లయితే 500 రూపాయల లోపే దొరికే అవకాశం ఉంటుంది. సో ధర అనేది మనం ఎగ్జాక్ట్గా చెప్పలేము, ధర అనేది ఏరియాని బట్టి మారుతూ ఉంటుంది కాబట్టి కొంచెం తేడా ధరలో వ్యత్యాసాలు అయితే ఉండవచ్చు. ఈ పీజీపీలో మనం నాలుగో ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే ఈ సింజెంటా కంపెనీకి చెందిన quanties అండి. సో ఈ క్వాంటిస్లో మనం టెక్నికల్ చూసుకున్నట్లయితే ఇందులో మనకు పొటాషియం అనేది ఉంటుంది, దాంతోపాటు కాల్షియం అనేది ఉంటుంది, దాంతోపాటు మనకు అమినో యాసిడ్స్ అనేది కూడా ఇందులో మిక్స్ అయి ఉండడం జరుగుతుంది. అలాగే మనకు ఆర్గానిక్ కార్బన్స్ అనేది కూడా ఇందులో మిక్స్ అయి ఉండడం జరుగుతుంది ఈ క్వాంటిస్లో వచ్చి. సో దీన్ని మనం అన్ని రకాల కూరగాయ పంటల్లో, పత్తి, మిరప వివిధ పంటల్లో కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల అయితే మనకు మొక్క పెరుగుదలతో పాటు మనకు మొక్కకు సూక్ష్మ పోషకాలు అనేది కూడా అందించడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల ఈ మొక్క పెరుగుదలకు సమర్థవంతంగా దోహదపడుతుంది. సో దీన్ని పూత దశలో స్ప్రే చేయడం వల్ల మనకు అధికంగా పూత వచ్చి ఆ పూత అనేది రాలిపోకోకుండా ఇది ఎక్సలెంట్గా అయితే ఉపయోగపడడం జరుగుతుంది. సో మనం పూత కోసం పూత కూడా అధికంగా రావడానికి ఇది దోహదపడుతుంది. వచ్చిన పూత అనేది పిందెగా మారడానికి ఇది ఉపయోగపడడం జరుగుతుంది. సో దీన్ని అయితే కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు, అన్ని రకాల కూరగాయ పంటల్లో వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే ఈ isabion కంటే బెటర్ రిజల్ట్ అనేది ఈ క్వాంటిస్లో ఉండడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే మీకు ఈ quanties అనేది దొరికితే ప్రతి ఒక్క రైతన్న అయితే వాడుకోండి. దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి 300 ml spray చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మొక్కల పెరుగుదలకైతే ప్రతి ఒక్కరు ఈ quanties అయితే మీకు అవైలబుల్గా ఉంటే ప్రతి ఒక్కరైతే వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో పెరుగుదలతో పాటు సైడ్ బ్రాంచెస్ అలాగే పూత పిందె రావడానికి ఎక్సలెంట్గా అయితే ఉండడం జరుగుతుంది. సో దీంతోపాటు మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే ఈ టాటా కంపెనీకి చెందిన బహార్ అండి. సో ఇందులో మనకు తెలుసుకున్నట్లయితే టెక్నికల్ ఏమేమి ఉంటుందంటే మనకు ఇందులో కూడా అమినో యాసిడ్స్ అనేది ఉండడం జరుగుతుంది. అలాగే దీంతోపాటు ప్రోటీన్స్ అనేది ఇందులో మిక్స్ అయి ఉండడం జరుగుతుంది. అలాగే కార్బోహైడ్రేట్స్ కూడా ఇందులో 3 రకాల టెక్నికల్స్ అనేది ఈ టాటా బహార్లో ఉండడం జరుగుతుంది. సో ఈ కార్బేట్స్, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అలాగే అమినో యాసిడ్స్ ఉండడం వల్ల మనకు మొక్క పెరుగుదలతో పాటు మనకు మొక్క ఎలాంటి పోషకాల లోపం రాకోకుండా ఇది సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేయడం జరుగుతుంది. సో దీన్ని వాడుకోవడం వల్ల మొక్క పెరుగుదల అధికంగా సైడ్ కొమ్మలు వచ్చే విధంగా, అలాగే పూత దశలో స్ప్రే చేసుకోవడం వల్ల విపరీతమైన పూత, ఆ ప్రోటీన్స్ అనేది ఉండడం వల్ల పూత అనేది వచ్చిన పూత మొత్తం రాలిపోకోకుండా ఇది కంట్రోల్ చేయడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మీరు మంచి వాడుకోవచ్చు, ఈ టాటా బహార్నైనా కూడా. సో దీన్ని మనం అన్ని రకాల కూరగాయ పంటల్లో వాడుకోవచ్చు, పత్తి, మిరప వివిధ అన్ని రకాల కూరగాయ పంటల్లో వాడుకోవచ్చు. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి ఎంత వాడాలని తెలుసుకున్నట్లయితే దీన్ని ఒక ఎకరానికి వచ్చి 250 ml నుంచి మనం 400 mlగా వాడుకోవచ్చు. సో ఈ tata bahar ధర తెలుసుకున్నట్లయితే మనకు 500 ml ధర మనకు 550 నుంచి 600 రూపాయల లోపే ఉండే అవకాశం ఉంటుంది. సో ధర అనేది ఏరియాని బట్టి మారుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్నైనా కూడా వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఈ బహార్ కూడా మంచి దోహదం చేస్తుంది. సో ప్రతి ఒక్కరైతే ఇప్పుడు చెప్పిన వాటిలో ఏదో ఒకటి మీరు ఏది అవైలబుల్గా ఉంటే వాటిని తెచ్చుకొని స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ చూసుకున్నట్లయితే ఈ అదామా కంపెనీకి చెందిన flameberge అండి. సో ఈ ఫ్లేమ్ బర్జ్లో వచ్చి మనకు 17 రకాల అమినో యాసిడ్స్ అనేది ఇందులో మిక్స్ అయి ఉండడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల అయితే మనకు మొక్క పెరుగుదల దశలో స్ప్రే చేస్తే మొక్క అనేది మంచిగా పెరగడానికి ఇది దోహదపడుతుంది. అలాగే సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా రావడానికి దోహదపడుతుంది. సో ఇది కాకుండా మనకు ఈ పూత దశలో అనేది స్ప్రే చేసుకోవడం వల్ల మనకు అధికంగా పూత అనేది రావడానికి ఇది చాలా ఎక్సలెంట్గా అయితే వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ఈ పూత అనేది వచ్చిన పూత పిందెగా మారడానికి కూడా ఇది దోహదపడడం జరుగుతుంది. సో ఎవరికైనా మీకు ఈ అదామా కంపెనీకి చెందిన flameberge అనేది అవైలబుల్గా ఉంటే దీన్నైనా కూడా వాడుకోవచ్చు. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి 250 ml నుంచి మనకు 350 mlగా వాడుకోవాల్సి ఉంటుంది. సో దీని ధర తెలుసుకున్నట్లయితే మనకు ఇది ఒక లీటర్ ధర మనకు 900 నుంచి 950 రూపాయల లోపే దొరికే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే దీన్నైనా కూడా వాడుకోండి. సో ఇది కాకుండా మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే ఈ కోర్టివా కంపెనీకి చెందిన cropmax అండి. సో ఈ క్రాప్ మ్యాక్స్లో టెక్నికల్ వచ్చి మనకు ఈ సముద్రపు నాచు నుండి తీయబడిన సీవిడ్ అనేది ఇందులో మిక్స్ అయి ఉండడం జరుగుతుంది. సో దీన్ని అయినా కూడా మనము మొక్క పెరుగుదలకు చాలా సమర్థవంతంగా ఇది కూడా దోహదపడడం జరుగుతుంది. సో దీన్ని అయినా కూడా ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు. మొక్క పెరుగుదల దశలో మొక్క పెరిగే విధంగా దోహదపడుతుంది. పూత దశలో స్ప్రే చేయడం వల్ల మనకు మొక్క మంచిగా పూత వచ్చి పిందెగా మారడానికి ఇది cropmax అనేది ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి 250 mlని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ cropmax ధర తెలుసుకున్నట్లయితే 250 ml ధర మనకు 450 నుంచి 500 రూపాయల లోపే దొరికే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరైతే ఈ cropmax అయినా కూడా వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే ఈ కోరమండల్ కంపెనీకి చెందిన fantac plus అండి. సో ఈ ఫ్యాంటాక్ ప్లస్లో మనకు టెక్నికల్ ఏమేమి ఉంటుందంటే ఇందులో మనకు అమినో యాసిడ్స్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. దాంతోపాటు మనకు ప్రోటీన్స్ అనేది ఉంటాయి. దాంతోపాటు విటమిన్స్ కూడా ఇందులో మిక్స్ అయి ఉండడం జరుగుతుంది. సో దీన్ని మనం పత్తి, మిరప, వివిధ అన్ని రకాల కూరగాయ పంటల్లో వాడుకోవచ్చు. సో ఇది మొక్క పెరుగుదలకు సమర్థవంతంగా దోహదపడుతుంది. దాంతోపాటు మనకు ఈ పత్తి పంటలో అయితే పూత అనేది అధికంగా రావడం జరుగుతుంది. పత్తి, మిరప వివిధ పంటల్లో పూత అనేది పూత దశలో స్ప్రే చేయడం వల్ల పూత అనేది మంచిగా వచ్చి పూత అనేది వచ్చిన పూత రాలిపోకోకుండా ఉండడానికి ఇది సమర్థవంతంగా దోహదపడడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ ఫ్యాంటాక్ ప్లస్ని అయితే వాడుకోవాల్సి ఉంటుంది. దీన్ని డోసేజ్ తెలుసుకున్నట్లయితే పైరు అనేది చిన్న దశలో ఉన్నప్పుడు ఒక ఎకరానికి 100 ml వాడుకోవాల్సి ఉంటుంది. సో పంట అనేది వయసు పెరిగిన తర్వాత 250 mlని ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని 250 ml ధర మనకు 450 నుంచి 500 రూపాయలకు దొరికే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ విధంగా దీన్ని కూడా వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే మీకు ఈ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ గురించి మీకు పూర్తి సమాచారం అనేది అందించడం జరుగుతుంది. వీడియో లెంత్ అయినా కూడా పూర్తి సమాచారం అనేది అందించాను. ప్రతి ఒక్కరు వీడియోని చూస్తున్న వాళ్ళు దయచేసి లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.